హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్ల చిలక చిరకాల నిరీక్షణకు తెరపడే ఆ సమయం అయితే ఆసన్నమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకి ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో ముఖాముఖి చర్చలకు సిద్ధమైంది. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చండి. అయితే ఈ సమావేశంలో ఎలాంటి విషయాలు చర్చకు వస్తాయో వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అందరూ ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న కరువు భత్యం పెంపుపై ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చినట్లు తెలుస్తోందండి. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి పెండింగ్లో ఉన్న మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ పెంపుకు సంబంధించిన కసరత్తు పూర్తయింది. ఇక డిఏ ఫైల్ ప్రస్తుతం ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉందండి. డిసెంబర్ ముప్పైన జరిగే సమావేశంలో లేదా అంతకంటే ముందే సీఎం ఈ ఫైల్పై సంతకం చేసే అవకాశం కనిపిస్తుంది. సంతకం పూర్తి కాగానే వెంటనే జీవో రూపంలో విడుదలయ్యి అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఈహెచ్ఎస్ అండి, ఉద్యోగుల ఆరోగ్య భద్రత విషయంలో ప్రభుత్వం ఒక ఖచ్చితమైన విధి విధానాన్ని రూపొందించాలని సంఘాలు కోరుతున్నాయి. ఆరోగ్య పథకంలో ప్రభుత్వం వాటా ఎంత, ఉద్యోగుల వాటా ఎంత ఉండాలి అనే అంశంపై ఈ భేటీలో తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఇక నగదు రహిత వైద్యం అండి, కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చికిత్స అందేలా గ్యారంటీ ఇవ్వాలని జేఏసీ డిమాండ్ చేస్తుంది. గత నాలుగేళ్లుగా పెండింగ్లో ఉన్న బకాయిల విషయంలో ఉద్యోగ సంఘాలు చాలా సీరియస్గా ఉన్నాయి. అకౌంట్లలో జమ కాని సరెండర్ లీవ్ బిల్లుల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని నిలదీయనున్నారు. ప్రస్తుతం నెలకు విడుదల చేస్తున్న ఏడు వందల కోట్లు ఏమాత్రం సరిపోవటం లేదని, ఈ మొత్తాన్ని కనీసం రెట్టింపు చేయాలని జేఏసీ పట్టుబట్టనుందండి. ఇక రిటైర్డ్ ఉద్యోగులకి అందాల్సిన లక్షలాది రూపాయల పెండింగ్ అమౌంట్లపై ఈ సమావేశంలో వాడి వేడి చర్చ జరగనుంది. ఇక మరికొన్ని అంశాలు కూడా చర్చకు రానున్నాయండి. టీచర్ల బదిలీలు మరియు ప్రమోషన్ల ప్రక్రియలో ఉన్న అడ్డంకులను తొలగించడంపై చర్చ జరగనుంది. నూతన వేతన సవరణ కమిషన్ నివేదిక అమలు మరియు టైం లైన్పై స్పష్టత రానుంది. పాత పెన్షన్ విధానం ఓపీఎస్పై ఉద్యోగుల ఆశలను ప్రభుత్వం ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనా డిసెంబర్ ముప్పైన జరిగే ఈ సమావేశం తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల భవిష్యత్తుకు ఒక మలుపు లాంటిది అని చెప్పవచ్చండి. ప్రభుత్వం కేవలం డిఏతోనే సరిపెడుతుందా లేక పెండింగ్ బిల్లులన్నీ క్లియర్ చేస్తుందా అన్న ఉత్కంఠ అందరిలోనూ ఉంది. ఈ సమావేశ ఫలితాలు రాగానే మన ఛానల్ ద్వారా వీడియో రూపంలో అందిస్తాము. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి సమాచారాన్ని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.